<coughs> అనగనగా ఊరు, దాని పేరు కాకినాడ. అందులో బొడ్డోడు అయితే ఉంటాడనమాట, చాలా కలలుగంటూ. వాడి పేరు వచ్చేసి చీచు. సో ఈ చీచు గడికి ఏమైందంటే ఒకసారి స్కూల్కి అనేది వెళ్ళాడు పాపం. సో ఎప్పట్లాగానే స్కూల్కి అనేది వెళ్తున్నాడు, వస్తున్నాడు. కానీ కాకపోతే మన చీచు గడికి ఏమైందంటే వీడికి చేపలు పెంచాలని ఇంట్రెస్ట్ అనేది బాగా పుట్టింది. సో ఎంతంటే వాటి గురించి 24 గంటలు బాగా ఆలోచించి సో ఎలాగోలా పెంచాలా చేపలు పెంచాలని స్కూల్ అయిపోగానే సర్రమని ఇంటికి పరిగెట్టేసాడు అనమాట. సో ఇంటికి పరిగెట్టేసి తర్వాత బ్యాగ్ ఇంట్లో పడేసి అక్వేరియం షాప్కి మళ్ళీ అదంతా సర్రగా వెళ్ళాడు. సో మొత్తం అక్వేరియం షాప్ అంతా తిరిగాడు, మంచి చేపలు ఉన్నాయో వాడికి నచ్చినవి చూసుకున్నాడు, వాడి బడ్జెట్ ప్రకారం చూసుకున్నాడు. సో వాడి బడ్జెట్ ప్రకారంగా చూసుకొని కొన్ని fishes అయితే కొనుక్కున్నాడు, ఎందుకంటే వాడు కలకన్నాడు కాబట్టి. సో వెంటనే మనోడు ట్యాప్ వాటర్ అనేది నింపేసుకొని ఒక బౌల్లో వాడికి నచ్చిన fishes వేసుకున్నాడు. వాడు ముఖం చూడండి ఎలా కలకలలాడిపోతుందో, అయ్యా బాబోయ్ ముఖం కలకలలాడిపోతుంది. కానీ పాపం ఏం చేస్తాం, ఆ కలకలలాడే ముఖం ఎక్కువసేపు లేదు. ఏమైందంటే పొద్దున్న లేచి చూస్తే ఆ చేపలు చచ్చిపోయినాయి. ఇంకా చూడండి మనోడికి ఆ ఏడుపు ఆగుతూనే కదా, ఈ దెబ్బతో వీడికి అస్సలు ఇంకా చేపలు అనేది పెంచడం అనేది మానేసాడు వీడు. మిడిల్ క్లాస్ అక్వాటిక్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అయితే కొన్ని వేరు వెరైటీస్ fishes తెచ్చుకోకుండానే ఈసారి మన ఇండియన్ నేటివ్ ఫిషెస్ని అయితే తీసుకొచ్చాను. సో ఇవి ఎందుకు చూడడానికి కొంచెం వింతగానే ఉండొచ్చు, కానీ ఎందుకు తీసుకొచ్చానంటే ముందు మీకు వీడియో ముందే ఒక స్టోరీ అయితే చెప్పాను కదా, ఈ స్టోరీ అందరికీ రిలేటెడే, అందరూ చేసి ఇలా ఫెయిల్ అయిపోయి వచ్చిన వాళ్ళే. సో ఇలాగ చేయపోవడానికి, ఇలా చనిపోవడానికి మీరు చేసే మిస్టేక్ ఏంటి ఈ వీడియోలో మొత్తం అంతా కూడా చెప్తాను. దాంతోపాటు నేను fishes పెంచే ముందు వాటిని ఎలా తెచ్చుకుంటాను, వాటిని ఎలా మెయింటైన్ చేస్తాను, వాటిని చనిపోకుండా ఏం టిప్స్ అనేది ఫాలో అవుతాను, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చాలా చక్కగా క్లియర్గా చెప్పడం అనేది జరుగుతుంది. సో స్కిప్స్ అనేది చేసేయకుండా వీడియోకి నచ్చితే లైక్ అనేది చేయండి. ఇలాంటి నాలెడ్జ్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో మనం స్టార్టింగ్ ఇప్పుడు మాట్లాడుకుంటే, మనం ఏ ఫిష్ అయినా మీరు కొనుక్కుంటున్నారనుకోండి, దాని గురించి ఫస్ట్ తెలుసుకోండి, కనీసం దాని పేరైనా తెలుసుకోండి. దాని పేరైనా తెలుసుకొని ఇలా యూట్యూబ్లోని మీరు ఖచ్చితంగా చూస్తే, ఇగో నా వీడియోలే కాదు మిగతా బోల్డ్ మంది వీడియోస్ ఉంటాయి, సో అవన్నీ వీడియోస్ కూడా చూడండి. సో ఇప్పుడు నేను చేస్తున్న ప్రక్రియ వచ్చేసి అక్లిమేషన్ అనే ఒక ప్రాసెస్ మాట. సో ఇది చేయడం వల్ల fishes అనేవి షాక్ గురైపోయి చనిపోవు. షాక్ అంటే ఏంటి బ్రో, ఎలక్ట్రికల్ వైర్ అనేది పెట్టి కరెంట్ అయినా కొడుతుందా అనుకుంటారు. సో అది కాదండి, మనం ముందుగా వాటర్ని 3 రోజుల ముందే మనం కండిషనింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కండిషనింగ్ చేసుకున్న తర్వాత మనం వాటర్ అనేది మంచిగా సైక్లింగ్ అనేది అవుతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఏదైతే ఫిషెస్ తెచ్చుకున్నామో ఇగో ఇలాగా ఒక కంటైనర్ ద్వారా దాన్ని ఒక పావుగంట సేపు ఆ వాటర్ పైన అలా తేలుతూ వదిలేయాలి. ఇలా వదిలే వల్ల ఏమవుతుందంటే ఆ వాటర్ టెంపరేచర్స్కి ఈ టెంపరేచర్కి మ్యాచ్ అవుతుంది. మ్యాచ్ అయ్యి షాక్ అనేది తగ్గిపోతుంది, అంటే ఫిష్ స్ట్రెస్ఫుల్ అయిపోతుంది బాగానే. సో అలా స్ట్రెస్ఫుల్గా అవ్వకుండా ఉండాలంటే ఈ యొక్క ఎక్లిమేషన్ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా మీరైతే పాటించాల్సింది. పాటించకపోతే ఏమవుతుందంటే సడన్గా వేసేయడం వల్ల ఆ వాటర్ అనేది పడక ఇంకా టెంపరేచర్ అనేది సడన్ మార్పులు రావడంతో సఫికేట్ అయిపోయి ఫిషెస్ అనేవి చనిపోతాయి. సో అలా జరగకుండాలంటే మనం ఏం చేయాలంటే సో ముందుగానే మనం వాటర్ని వేసుకోవాలి 3 రోజుల ముందే. అంటే మనం ఎప్పుడైతే చేపలు తెచ్చుకుంటామో దానికన్నా 3 రోజుల ముందే అలా తెచ్చుకొని మనం వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను చక్కగానే ఏం చేశాను చూడండి, ఒక 1 ఫీట్ ట్యాంక్లో ఒక 3 రోజుల ముందే నేను ఫిషెస్ అనేది పెట్టుకోకముందే 3 రోజుల ముందే వాటర్ని వేసుకున్నాను. వేసుకొని కింద కొన్ని గ్రావెల్స్ అనేది వేసుకుని అక్వేరియం ప్లాంట్స్ వేసుకున్నాను. సో ఇది వచ్చేసి వాటర్ అనేది 3 రోజులు సైక్లింగ్ అయిన తర్వాత ఇందులో ఉన్న ప్రతి ఒక్క ఫిష్ని కూడా నేను ఎక్లిమేట్ అనే ప్రాసెస్తో దీన్ని అయితే పట్టాను. ఎక్లిమేషన్ అనేది చాలా ఈజీ అండి. మనం ఏదైతే ఫిష్ని అయితే మనం ప్యాకెట్తో తీసుకొస్తామో దాన్ని ఈ యొక్క ట్యాంక్లో పెట్టి ఒక పావుగంట సేపు వదిలేయండి. వదిలేసిన తర్వాత ఆ టెంపరేచర్ అనేది మ్యాచ్ అవుతుంది. అప్పుడు ఒక కప్పు వాటర్ అనేది తీసుకొని, అంటే ట్యాంక్ వాటర్ తీసుకొని ఆ కవర్లో పొయ్యండి. ఇంకో 5 నిమిషాల వరకు దాన్ని డిస్టర్బ్ చేయకుండా వదిలేయండి. ఆ తర్వాత మీ ఇష్టం, మీ ఫిషెస్ని మీరు మెల్లగా దాంట్లో ఆ ట్యాంక్లోకి అయితే విడిచిపెట్టేసుకోండి. అంతే. ఎక్లిమేషన్ ప్రాసెస్ అనేది సింపులే. సో ఇది కానీ ఇది పాటించకపోతే చాలా కష్టాలు అనేది తప్పవు. కాబట్టి ఈ యొక్క ఎక్లిమేషన్ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ అనేది చేయండి. ఇంకా అనదర్ విషయాలకైతే వస్తే మనం ఫిషెస్ని పెంచాలంటే ఖచ్చితంగా వాటర్లో కండిషన్ అయ్యే ఉండాలి. సో మనం హఠాత్తుగా అప్పుడే వాటర్ని, ట్యాప్ వాటర్ని కానీ వాడామనుకో ఇలాగే జరుగుతుంది. సో మీరు ఎప్పుడు కూడా గ్రౌండ్ వాటర్ అనేది వాడడానికి మీరు ఎక్కువగా ట్రై చేయండి. ఇలా ట్రై చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఇంకా దాంతోపాటు లైఫ్ ఫుడ్స్ అనేది కూడా పెట్టండి. లైఫ్ ఫుడ్స్ పెట్టడం వల్ల ఫిషెస్కి ప్రోటీన్ అనేది బాగా అంది అవి యాక్టివ్గా ఉంటాయి, స్పీడ్గా గ్రో అవుతాయి, మీకు మంచి వ్యూ అనేది ఉంటుంది, మంచి యాక్టివ్ ఫిషెస్ అని ఉంటాయి. సో వీడియో నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి.
ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page MC aquatics Telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.